అందరికీ నమస్కారం. నేను మీ back bench traveller Ramesh Varla. ప్రస్తుతానికి నేను వచ్చేసరికి న్యూఢిల్లీ రైల్వే స్టేషన్లో ఉన్నాను అనమాట. ఢిల్లీలో ఉన్నాను నేను. ఇక్కడ నుంచి నాకు Mathura వచ్చేసరికి జస్ట్ 2.5 గంటల జర్నీ అనమాట. సో పెద్ద దూరం కాదు, చాలా దగ్గర. మన స్టేట్ నుంచి రావాలనుకుంటే కనుక మనకి 28 గంటల జర్నీ అయితే పడుతుంది అనమాట. Mathura జంక్షన్కి రావాలి. ఏంటంటే మనకి థర్డ్ క్లాస్ టికెట్ వచ్చేసరికి, ఏసీ థర్డ్ క్లాస్ టికెట్ వచ్చేసరికి మనకి 1800 రూపీస్ అయితే పడుతుంది అనమాట. సో అది నేను ఇప్పుడు ఢిల్లీ నుంచి వస్తాను, మీరు Mathura జంక్షన్ నుంచి వస్తారు. సో Mathura జంక్షన్ రైల్వే స్టేషన్లో అయితే కలుద్దాం, పదండి. Mathura కైతే వచ్చాము. చూసుకోవచ్చు, ఇదే రైల్వే స్టేషన్. మీరు రైల్వే స్టేషన్ బయటకు వచ్చిన తర్వాత ఇలా తిరిగితే మీకు ఇక్కడ ఒక బ్రిడ్జ్ కనిపిస్తుంది కదా, మీకు పార్కింగ్ ఆటోలు అవన్నీ కనిపిస్తున్నాయి కదా. ఆ ఆటోల దగ్గరికి వెళ్ళి మీరు Mathura న్యూ బస్ స్టాండ్ అని చెప్పండి. 10 రూపాయలు ఛార్జ్ తీసుకుంటారనమాట. మహా అయితే 20 రూపాయలు ఛార్జ్ తీసుకుంటారు. జస్ట్ మనకి 1 కిలోమీటర్ మాత్రమే ఉంటుంది అనమాట. మీరు చూసుకోండి, మిమ్మల్ని ఫస్ట్ ఎక్కడ మోసం చేస్తారంటే మీరు బస్ స్టాండ్ అని అన్నారనుకోండి, న్యూ బస్ స్టాండా ఓల్డ్ బస్ స్టాండ్ అంటారు. వాళ్ళకి తెలుసు అది న్యూ బస్ స్టాండ్కే వెళ్ళాలని తెలుసు, కానీ వాళ్ళు ఇలా అడుగుతారనమాట. మీరు ఏమైనా అన్నారంటే కనుక ఇంకా మీరు స్కామ్ అయ్యి ఇంకా మీ దగ్గర డబ్బులు వేసేస్తారు కొంచెం. సో అది చూసుకోండి. ఇదిగోండి, ఇదే Mathura న్యూ బస్ స్టేషన్ కదా. సో మీరు రూమ్ ఎక్కడ తీసుకోవాలంటే ఇక్కడే తీసుకోండి, ఇంకెక్కడ తీసుకోవద్దు. ఇదే మనకి కంఫర్ట్గా ఉంటుంది అనమాట. ఇంకోండి, మీరు ఇక్కడ అన్ని రూమ్సే మొత్తము. ఇదిగోండి, ఇక్కడ హోటల్ రూమ్స్ ఉంటాయి. మీకు 800 రూపీస్కి దొరికేస్తాయి అనమాట. మీకు ఇంకా ఎక్స్పెన్సివ్ కావాలంటే ఇందులోకి వెళ్ళండి. ఇందులో మనకి 1500 నుంచి 2000 ఎంతో పడుతుంది అనుకుంటా. మీకు ఇవన్నీ రూమ్సే ఉంటాయి అన్నమాట. ఇది మెయిన్ జంక్షన్ వచ్చేసరికి మీకు ఎక్కడికైనా వెళ్ళాలన్నా ఆటోలన్నీ ఇక్కడ దొరుకుతాయి, బస్సులన్నీ ఇక్కడ దొరుకుతాయి అనమాట. సో అది ఈరోజు వచ్చేసరికి మనకి ఇంకా బాగా లేట్ అయిపోయింది, నేను కూడా టైర్డ్ అయిపోయాను కాబట్టి ఈరోజు నేను మంచిగా రూమ్ తీసుకొని ఫుల్గా రెస్ట్ తీసుకొని మీకు రేపటి నుంచి అయితే మీకు మొత్తం చూపిస్తాను అనమాట, Mathura మొత్తం అంతా. రాధే రాధే. మొదటి రోజు వచ్చేసరికి మీకు Mathura మొత్తం చూపించబోతున్నాను అనమాట. మనకి శ్రీకృష్ణ జన్మభూమి టెంపుల్ వచ్చేసరికి మనకి Mathuraలోనే ఉంది. అండ్ ఇంకా చిన్న చిన్న ప్లేసులు కూడా ఉన్నాయన్నమాట. సో మొత్తం అన్ని ఈ వీడియోలో డీటెయిల్డ్గా చూపించబోతున్నాను. సో ఇప్పుడు టైం వచ్చేసరికి ఎగ్జాక్ట్గా 6:30 అయితే అయ్యింది. నేను Mathura బస్ స్టాండ్ దగ్గరే ఉన్నాను అనమాట, జంక్షన్లో. ఇక్కడే కదా నేను రూమ్ తీసుకున్నాను.
సో ఇప్పుడు ముందుగా వచ్చేసరికి మీకు భూతేశ్వరనాథ్ని అయితే చూపించబోతున్నాను అనమాట. మనకి ఇక్కడ నుంచి వచ్చేసరికి జస్ట్ 1 కిలోమీటర్ ఉంటుంది. మనకి ఇక్కడ బ్యాటరీ ఆటోలు కూడా ఉంటాయి అనమాట. ఇంకొంటి చూసుకోవచ్చు, బ్యాటరీ ఆటోలు మనకి జస్ట్ 10 రూపాయలు మాత్రమే తీసుకుంటారు అనమాట. సో 10 రూపాయలు తీసుకుంటే మనకి ఎగ్జాక్ట్గా ఇంకా టెంపుల్ రోడ్డు పక్కనే ఉంటుంది. సో అక్కడ దించేస్తారనమాట. సో ముందుగా భూతేశ్వరనాథ్ టెంపుల్కి అయితే వెళ్దాం పదండి. ఇదిగోండి భూతేశ్వర మహాదేవ్ మందిర్కి అయితే వచ్చాము. చూసుకొచ్చి ఇలా లోపలికి వెళ్ళాలన్నమాట. ఇక్కడ మహాదేవుడు స్టోరీ ఏంటి అంటే, ఒకానొకప్పుడు ఏంటంటే మధు అసుర అని చెప్పి ఒక రాక్షసుడు ఉండేవాడు అనమాట. ఆ రాక్షసుడి నుంచి ఈ Mathura అనే ఊరిని కాపాడడం వల్ల ఏంటంటే మనకి ఇక్కడ ఈశ్వరుని రక్షకుడిగా చూస్తారనమాట. Mathuraలో వచ్చిన ప్రతి ఒక్కరూ కూడా ముందు ఈ మహాదేవుడు, ఈశ్వరుడు, శివుడు దర్శనం అయితే చేసుకుంటారు. చూడండి జనాలు అందరూ వస్తున్నారు కదా. సో అదనమాట. మనకి ఇంకోటి వచ్చేసరికి లోపల ఏంటంటే మనకి సతీదేవి శక్తిపీఠం ఉంటుంది అనమాట. అంటే ఉపశక్తిపీఠం అనమాట, మెయిన్ శక్తిపీఠం ఏం కాదు, ఉపశక్తిపీఠం అది ఉంటుంది. సో లోపలికి వెళ్ళి మనము అమ్మవారిని, శివయ్యని అయితే దర్శనం చేసుకుందాం పదండి. దర్శనం అయితే అయిపోయింది, చూసుకోవచ్చు. బయటకు వచ్చాను. ఇప్పుడు వచ్చేసరికి మనము శ్రీకృష్ణ జన్మభూమి గుడికి అయితే వెళ్తున్నాం అనమాట. ఇక్కడ నుంచి వచ్చేసరికి మనకి 600 మీటర్లు 700 మీటర్లు ఉంటుంది. మీరు ఆటో ఎక్కారంటే కనుక జస్ట్ 10 రూపాయలు అనమాట. ఈ రోడ్డు మీదకి ఆటోలు వస్తాయి, జస్ట్ కరెక్ట్గా టెంపుల్ దగ్గర అయితే దించేస్తారు. ఇదిగోండి శ్రీకృష్ణ జన్మభూమి ఆర్చి దగ్గరికి అయితే వచ్చేసాము. ఇలా లోపలికి వెళ్ళి జస్ట్ ఒక 2 అడుగులు వేసారంటే కనుక మనకి టెంపుల్ వచ్చేస్తుంది అనమాట. చూడండి ఆటో వాళ్ళని గేట్ నెంబర్ 1 దగ్గర దించమని చెప్పండి. ఏంటంటే మామూలుగా ఇక్కడికే దించుతారు, కాకపోతే ఏంటంటే కొంచెం మంది డబ్బుల కోసం అలా తిప్పి తిప్పి వేరే దగ్గర దించుతారనమాట. సో మనకి ఇది కంఫర్ట్గా అయితే ఉంటుంది. మనకి శ్రీకృష్ణుడు పుట్టిన జన్మస్థలంకి అయితే వచ్చాము. చూసుకోవచ్చు, ఇదే గుడి. ఇంకో పైన ఉన్నట్టు ఉంది కదా గోపురం, అది కనిపిస్తుంది కదా, అదే గుడి అనమాట. ఇదిగోండి మనకి వచ్చేసరికి గేట్ నెంబర్ 1 ఇది. చూడండి గేట్ ఎంత బాగా పెట్టారో. రథసారథుడు రథం తోలుతూ అర్జునుడు వెనకాతల కూర్చొని చాలా బాగుంది. పైన వచ్చేసరికి మనకి బజరంగబలి మనకి పెట్టారనమాట. ఇక్కడ వచ్చేసరికి ఏంటంటే మొత్తం ఏమీ ఎలా ఉండదు, లోపలికి ఫోన్స్ కానీ బ్యాగులు కానీ ఏమీ ఎలా ఉండదు. ఇంకోండి మనకి పక్కన వచ్చేసరికి మనకి క్లాక్ రూమ్స్ ఉన్నాయి కదా, మనం అన్నీ పెట్టుకోవచ్చు అనమాట. మొత్తం ఫోన్స్ ఏం కావాలంటే అవన్నీ అక్కడ పెట్టుకొని మొత్తం ఫ్రీగా లోపలికి అయితే వెళ్ళొచ్చు అనమాట. సో దర్శనం చేసుకుని వద్దాం పదండి. దర్శనం అయితే అయిపోయింది, చూసుకోవచ్చు. నిజంగా టెంపుల్ ఇక్కడ నుంచి ఎంత బాగా కనిపిస్తుందో బయట నుంచి, చాలా అంటే చాలా స్పేసెస్గా ఉండి చాలా బాగుంటుంది. మీకు ఇక్కడ వరండాలా కనిపిస్తుందా? ఆ వరండా ఏంటంటే మనకి అక్కడ చాలా స్పేసెస్గా ఉంటుంది అనమాట టెంపుల్ చుట్టూరున. ఎర్లీ మార్నింగ్ మనం మార్నింగ్ టైంలో వస్తే కనుక మనకి ఆపోజిట్లో సన్ రైజ్ అయితే ఉంటుంది అనమాట. నిజంగా చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది. మనకి ఈ టెంపుల్ కిందన వెనక భాగంలో వచ్చేసరికి ఏంటంటే మనకి ఆ శ్రీకృష్ణుడు మనకి జైల్లో కదా పుడతాడు. జైల్లో పుట్టడం వల్ల ఏంటంటే మనకి అలాగా జైలు మార్గం ఉంటుందన్నమాట. లోపల బాలకృష్ణుని అయితే పెడతారనమాట. మీకు ఇక్కడ గోపురం కనిపిస్తుంది కదా, ఇక్కడ వచ్చేసరికి ఏమో రాధాకృష్ణులు అయితే ఉంటారనమాట. సో నిజంగా చాలా బాగుంటుంది లోపల వచ్చేసరికి. అండ్ ఇంకొకటి ఏంటంటే క్రౌడ్ ఎంత ఉన్నా సరే మనకి పావు గంట 20 నిమిషాలు అయితే దర్శనం అయిపోతుంది అనమాట. ఎందుకంటే చాలా స్పేసెస్గా ఉంటుంది అనమాట టెంపుల్ వచ్చేసరికి. అండ్ ఇంకొకటి ఏంటంటే ఈ టెంపుల్ వెనకతలు వచ్చేసరికి మీకు ఒక మస్జిద్ లాగా ఉంటుంది. తెలిసిందే కదా అసలు బేసిక్గా ఏంటంటే మనకి శ్రీకృష్ణ జన్మభూమి టెంపుల్ వచ్చేసరికి ఇది కాదు, అసలు ఒరిజినల్ టెంపుల్ ఎవరో చూడలేదు, చాలా బాగుంటుందంట. నిజంగా దేవతలే నిర్మించారా అన్నట్టు ఉంటదన్నమాట. అయితే దాన్ని ఏంటంటే 1000 సంవత్సరంలోని 1017 సంవత్సరంలో ఏంటంటే మొహమ్మద్ గజనీ అని చెప్పి ఆ మొఘలు వచ్చి దీని మీద దండయాత్ర చేస్తాడనమాట. దండయాత్ర చేసి మొత్తం టెంపుల్ అంతా ధ్వంసం చేసి లోపడున్న వజ్రాలు వైడూర్యాలు మొత్తం అన్ని ఆఫ్ఘనిస్తాన్ అయితే పట్టుకెళ్ళిపోతాడనమాట. సో తర్వాత వచ్చేసరికి మళ్ళీ మనకి ఇక్కడ Mathura రాజు అనేది మళ్ళీ నిర్మిస్తాడు. అప్పుడు మళ్ళీ చెత్తనా కొడుకు ఔరంగజేబు ఉంటాడు కదా, ఔరంగజేబు వచ్చి మళ్ళీ 17వ సంవత్సరంలో మళ్ళీ ధ్వంసం చేస్తాడనమాట. అప్పుడు ఈ టెంపుల్ వచ్చేసరికి మళ్ళీ 1950 సంవత్సరంలో ఈ టెంపుల్ నిర్మించడం అయితే స్టార్ట్ చేస్తారనమాట. సో రాధే రాధే, జై శ్రీకృష్ణ. సో ఎంతమంది దుర్మార్గులు ఎవరు వచ్చినా సరే మన హిందూ ధర్మాన్ని అయితే ఏమీ చెయ్యలేరు, ఇంకా అదంతా సత్యం అది. సో ఇదే అనమాట. ఇంకోండి టెంపుల్ వచ్చేసరికి ఇటువైపు ఉంది కదా మీకు, ఇటువైపు ఈ గేట్ లెఫ్ట్ సైడ్ వెళ్తే ఏంటంటే మనకి మొత్తం శ్రీకృష్ణుడి బాల్యం నుంచి అంతా కూడా మనకి పెడతారనమాట, ఒక మ్యూజియం టైప్లో లాగా. సో చాలా బాగుంటుంది అనమాట టెంపుల్ లోపల వచ్చేసరికి. తప్పకుండా ప్లాన్ చేయండి. శ్రీకృష్ణుడు పుట్టిన జన్మస్థలం, శ్రీకృష్ణుడు గుడి వచ్చేసరికి మనం తప్పకుండా దర్శనం చేసుకోవాలి. అండ్ ఇంకొకటి ఏంటంటే మీరు ఇలా లెఫ్ట్ సైడ్ తిరిగితే కనుక మీకు అక్కడ ఆర్చ్ కనిపిస్తుంది కదా, ఆ ఆర్చ్ దగ్గర మనకి పోత్రకుండ అని ఉంటుంది అనమాట. సో అదేంటి అనేది అక్కడికి వెళ్ళిన తర్వాత చెప్తాను. ఇదిగోండి పోత్రకుండకి అయితే వచ్చాము. దీన్ని పవిత్ర కుండ అని కూడా అంటారనమాట. ఏంటంటే ఈ కుండు చరిత్ర మనకి దేవకి వసుదేవులకు కదా మనకి శ్రీకృష్ణుడు పుడతాడు, పక్కనే కదా మనకి మందిరం అది జైలు అదిని. సో వాళ్ళ బట్టలు ఇక్కడే ఉతికే వాళ్ళంట. అండ్ ఇంకొకటి ఏంటంటే మనకి శ్రీకృష్ణుడు పుట్టిన వెంటనే ఆ రక్తపు బట్టలు ఉంటాయి కదా, ఆ శ్రీకృష్ణుడు రక్తపు బట్టలు ఈ కుండలోనే ఉతికారనమాట. సో అందుకే దీన్ని పవిత్రంగా చూస్తారు. చూడండి ఎంత పెద్దగా ఉందో, చాలా బాగుంది అసలు మొత్తం అంతా. ఇంకోండి లోపలికి వెళ్లకుండా మనకి ఇలా గ్రిల్స్ అవి వేస్తారనమాట. ఎవరిని లోపలికి అలౌ చేయట్లేదు. బట్ చూడండి ఎంత బాగుందో అసలు, నిజంగా చాలా పెద్దగా ఉంది. ఏదో ఒక కోటలాగా ఉంది, ఇదేదో ఒక కోనేరులాగా లేదు. చూడండి ఆ మెట్టులు కానీ అవి కానీ స్టెప్స్ చాలా బాగుంది కదా, నాకు చాలా నచ్చింది. ఇంకోండి ఇంత పెద్దది. లోపల వచ్చేసరికి మనకి వాటర్ ఫౌంటైన్ కూడా పెట్టారు. నాకు తెలిసి మరి నైట్ టైం వేస్తారో ఏంటో కానీ చూడండి ఎంత పెద్దగా ఉందో, హైలైట్గా ఉంది మొత్తం. సో అది బాగానే లోపలికి వెళ్ళవట్లేదులే, లేకపోతే దీన్ని కూడా నాశనం చేస్తారు. మన సంగతి తెలిసిందే కదా. ఇలాగ పవిత్రంగా దూరం నుంచి చూడడమే నాకు నచ్చిందిలేండి. సో అదనమాట. మళ్ళీ మనము టెంపుల్ రోడ్లోకి అయితే వచ్చేసాము, చూసుకోవచ్చు. మీకు ఇందాక టెంపుల్ రోడ్ సరిగ్గా చూపించలేదు కదా, ఇదిగోండి టెంపుల్ రోడ్ వచ్చేసరికి మొత్తం అటు ఇటు షాప్స్ అయితే ఉంటాయన్నమాట. మొత్తము దేవుడి సామాన్లు కానీ లేకపోతే చిన్నపిల్లలు ఆడుకోవడానికి కానీ, ఇంకోండి హ్యాండ్ బ్యాగ్స్, యాక్సెసరీస్ మొత్తం అన్నీ దొరుకుతాయి అనమాట. ప్రసాదాలు అవన్నీ దొరుకుతాయి. ఇదిగోండి ఇటువైపు కూడా ఇది ఇంకా ఓపెన్ చేయలేదు మార్నింగ్ కాబట్టి. ఇప్పుడు టైం వచ్చేసరికి ఎగ్జాక్ట్గా 8 అవుతుంది. మనము మార్నింగ్ టిఫిన్ చేయలేదు కాబట్టి మీరు ఒకవేళ టిఫిన్ చేయాలనుకుంటే ఇంకోండి ఇక్కడ చేసేయండి. మనకి మద్రాసి అని ఉంది కదా, ఇక్కడ మనకి ఇడ్లీలు దోశలు దొరుకుతాయి అనమాట. సో కొంచెం కాస్ట్ ఎక్స్పెన్సివ్, కొంచెం రేట్ ఎక్కువ ఉంటుంది, కాకపోతే మన ఫుడ్ అయితే టేస్ట్ చేయొచ్చు అనమాట. అండ్ ఇంకోండి టెంపుల్ రోడ్ వచ్చేసరికి చూసారు కదా, చాలా స్పేసెస్గా ఉంటుంది అనమాట. మనకి Mathuraకే పెద్ద రోడ్లాగైతే ఉంటుంది అనమాట. సో అది ఇప్పుడు ఇంకా మీతో టిఫిన్ చేసాక అప్పుడు మళ్ళీ మాట్లాడతాను మీతో. సో టిఫిన్ అయితే చేస్తాను, మీకు స్క్రీన్ పైన రేట్లు ఇస్తాను చూడండి. అసలు ఎంత దారుణంగా చాలా ఎక్స్పెన్సివ్ ఉన్నాయి దోశ వచ్చేసరికి. ఇప్పుడు వచ్చేసరికి మిమ్మల్ని ద్వారకాధీష్ మందిర్కి అయితే తీసుకెళ్తున్నాను అనమాట. ఇక్కడ నుంచి వచ్చేసరికి మనకి కిలోమీటర్న్నర ఉంటుంది. ఈ కిలోమీటర్న్నర ఏంటంటే మనకి ఈ టెంపుల్ బయటనే మీకు ఆటోలు కనిపిస్తున్నాయి కదా, మనకి 20 రూపాయలు అయితే ఛార్జ్ తీసుకుంటారనమాట. డైరెక్ట్గా టెంపుల్ దగ్గర అయితే దించేస్తారు. నేను వచ్చేసరికి ఏంటంటే క్లైమేట్ చాలా బాగుంది చూడండి. సో కాబట్టి నేను నాకు నడుచుకొని వెళ్ళాలని ఉంది కాబట్టి నేను అయితే నడుచుకుని అయితే వెళ్ళిపోతున్నాను. సో అది మీరు నడవలేను అనుకుంటే కనుక మీరు ఆటో ఎక్కేయండి. ద్వారకాధీష్ టెంపుల్ రోడ్లోకి వచ్చిన తర్వాత చూడండి ఎంత సన్నంగా అయిపోయిందో రోడ్డు వచ్చేసరికి, చాలా చిన్నగా అయిపోయింది అనమాట. బట్ ఇంకోండి పక్క పక్కన సందుల్లోని పాతకాల పిల్లులు ఎంత బాగున్నాయో, పాతకాల పిల్లులు. అండ్ ఇంకోండి ఈ సందులోనే మొత్తం అన్ని బిజినెస్లు చేసేస్తున్నారు. ఒక స్కూల్ ఇక్కడే, ట్యూషన్ సెంటర్లు ఇక్కడే, మొత్తం అంతా ఈ సందుల్లోనే బిజినెస్ జరిగిపోతుంది అనమాట. చాలా నచ్చింది. ఇంకోండి నా ముందర మీకు పాతకాల పిల్లు కనిపిస్తుంది కదా, ఇలా చాలా పాతకాల పిల్లులు ఉన్నాయన్నమాట. అండ్ ఇంకొకటి ఏంటంటే వీళ్ళకి అస్సలు బుర్ర బుద్ధి ఏం ఉండదు అసలు, అలా ఇష్టం వచ్చినట్టు బిహేవ్. ఇంక ఇటు చూడండి, అదే చెప్పబోతున్నాను అనమాట. హార్న్లు ఇష్టం వచ్చినట్టు కొడతారనమాట. ఎందుకు కొడతారో వాళ్ళకే తెలియదు. ఎవడు అడిగినోడు ఉన్నాడు కదా వీళ్ళని అడిగినా ఇంకా ఇది ఇక్కడ ఎలాగే అవుతుంది, ఇక్కడ ఎలాగే అవుతుంది అని సమాధానం ఇస్తుంటారు అనమాట. ఇంకా హార్న్లు ఇంకా వాళ్ళ ఇష్టం, ఇంకా అసలు అవసరం ఉన్నా కొట్టడమే, అవసరం లేకపోయినా కొట్టడమే. తలనొప్పి వచ్చేస్తుంది నిజంగా, మెంటల్ తెప్పించేస్తున్నారు వీళ్ళందరూ. సో అది టెంపుల్ దగ్గరికి అయితే వచ్చాము, చూసుకోవచ్చు టెంపుల్. ఇంకోండి రోడ్డు ఎలా బాగుందో, పాతకాల పిల్లులు అలా కనిపిస్తూ ఉంటే మన సైడ్ చాలా తగ్గిపోయి కదా, బాగా తగ్గిపోయి పాతకాల పిల్లులు చూడడం. ఇక్కడ ఇంకా చాలా పాతకాల పిల్లులు అయితే ఉన్నాయన్నమాట.
ఇదే ద్వారకాధీశ ఆలయం. మనకి ద్వారకాలోని శ్రీకృష్ణ మహాప్రభు ఉంటారు కదా, సేమ్ అలాగే ఉంటారంట. మనకి ద్వారకా మహారాజుగా పిలుచుకుంటారు అనమాట. ఏంటంటే ద్వారకా రాజే కదా శ్రీకృష్ణుడు, సో అందుకనమాట. పదండి దర్శనం అయితే చేసుకుందాం.
ఫైనల్లీ మనకి ద్వారకాధీశ్ దర్శనం అయితే అయిపోయింది. నిజంగా లోపల కృష్ణుడు చాలా బాగున్నారు, నల్లగా ఉండి నిజంగా చాలా బాగా అలంకరించారనమాట. అస్సలు ఖాళీ లేదు చూడండి, ఈ జనం అంతా అక్కడి నుంచే వస్తున్నారనమాట. బట్ నిజంగా చెప్తున్నాను, ద్వారకాధీశ్ చాలా ఫేమస్, చాలా బాగుంది కూడా, అస్సలు మిస్ అవ్వద్దు Mathura వచ్చిన వాళ్ళు. అండ్ ఇప్పుడు వచ్చేసరికి మిమ్మల్ని విశ్రమ్ ఘాట్ దగ్గరికి తీసుకెళ్తున్నాను అనమాట. ఈ టెంపుల్ దాటి జస్ట్ ఇలాగ స్ట్రైట్గా ఒక 150 మీటర్లు వెళ్ళారంటే కనుక మీకు విశ్రమ్ ఘాట్ అనేది వచ్చేస్తుంది. సో ఇంకా వెళ్దాం పదండి. ఇదిగోండి మనకు వచ్చేసరికి విశ్రమ్ ఘాట్ ఇదే అనమాట. విశ్రమ్ ఘాట్ ఎందుకు పేరు వచ్చింది అంటే శ్రీకృష్ణుడు కంసుడిని చంపిన తర్వాత ఈ స్థలంలోనే విశ్రాంతి తీసుకున్నారనమాట. అందుకు దీనికి విశ్రమ్ ఘాట్ అని పేరైతే వచ్చిందనమాట. చూసుకోండి, ఇక్కడ మనకి శ్రీకృష్ణుని కూడా పెట్టారు. శ్రీకృష్ణుడు బలరాముడు అనమాట. రాధే రాధే, జై శ్రీకృష్ణ. నిజంగా ఘాట్ ఇంకోండి ఇలా ఉందన్నమాట. చూడండి, పెద్ద పెద్ద గంటలు, ఎంత పెద్ద గంటలు ఉన్నాయో నిజంగా కొడదాం. జై శ్రీకృష్ణ, హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ. సో ఇది ఘాట్ వచ్చేసరికి ఇలాగ ఉందన్నమాట. ఇంకా ఇటువైపు కూడా చాలా పెద్ద పెద్ద గంటలు ఉన్నాయి చూడండి. ఇది మొత్తం ఇది స్టోనా చెక్క తెలియట్లేదు, స్టోనే వాళ్ళు పసుపు రంగు అంతా వేసారనమాట. నిజంగా చాలా బాగుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే ఘాట్ వచ్చేసరికి చాలా చిన్నగా ఉందన్నమాట. ఇంకోండి చూడండి, చాలా చిన్నగా ఉంది. మొత్తం అందరూ స్నానం అది చేస్తున్నారనమాట, స్నానం అది ఆచరిస్తున్నారు. సో ఇదిగోండి మొత్తం పక్షులు ఎంత బాగుందో చూడండి. బోటింగ్ కూడా చేద్దాము, ఎంత మంచిగా ఎగురుతున్నాయి పక్షులు, చాలా బాగుంది అనమాట. ఇంకో క్లైమేట్ కూడా ఒకటి చాలా బాగుంది కాబట్టి బోటింగ్ చేసి మంచిగా ఆస్వాదిందాము. ఇదిగోండి చాలా బాగుంది మొత్తం. మరి బోట్ రేట్ ఎంతో తెలియదు కానీ నేను అడిగి కనుక్కొని చెప్తాను. అండ్ ఇంకొకటి ఏంటంటే సాయంత్రం వచ్చేసరికి ఇక్కడ మనకి యమునా నది గంగాహారతి జరుగుతుంది అనమాట. సో మీకు సాయంత్రం వచ్చి కూడా నేను హారతి తీసి పెడతాను. బోట్ ఎక్కాను, జస్ట్ 50 రూపాయలు తీసుకుంటున్నారనమాట షేరింగ్ బోట్ వచ్చేసరికి. బట్ బోట్లో నేను ఒక్కనే ఉన్నాను, ఇంకా ఎవరు రాలేదు. బట్ జనం ఎలాగ ఎక్కువ ఉన్నారు కదా, ఫాస్ట్గా ఫిల్ అయిపోతుందని చెప్పి నమ్మకం అనమాట. లేదు మీకు ప్రైవేట్ బోట్ కావాలి మీకు స్పెషల్గా అనుకుంటే కనుక 300 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారనమాట. సో అది బోట్ ఫిల్ అయిన తర్వాత మనం బోటింగ్ అయితే వెళ్దాం.
అయిపోయింది బోట్ రైడ్, చాలా బాగుందన్నమాట. ఏంటంటే ఆ పక్షులు మన పక్క నుంచి ఎగురుతుంటే వీళ్ళందరూ ఫుడ్ అది వేస్తున్నారు కదా, సో పక్క నుంచి అది ఎగరడం వల్ల నిజంగా నాకు చాలా అంటే చాలా నచ్చింది అనమాట. మంచి ఫీల్ అనేది వచ్చింది, బాగా ఎంజాయ్ చేశాను బోట్ రైడ్. ఇప్పుడు వచ్చేసరికి మిమ్మల్ని కన్స్కిల్లా అంటే కంసుడు కోట దగ్గరికి అయితే తీసుకెళ్తున్నాను అనమాట. ఇంకోండి అక్కడే జస్ట్ మీకు బోట్లు కనిపిస్తున్నాయి కదా, జస్ట్ ఒక 200 మీటర్స్ అలా ఉంటుంది అనమాట. సో అక్కడికి వెళ్దాం పదండి. ఇంకా ఇదిగోండి కన్స్కిల్లా అనమాట, కంసుడు కోట. కంసుడు ఈ ప్లేస్లోనే కోట నిర్మించుకున్నాడు అనమాట, ఈ కోట కాదు. తర్వాత మళ్ళీ 16వ శతాబ్దంలోని రాజా మాన్సింగ్ వచ్చేసరికి ఈ కోటను నిర్మించాడనమాట. తర్వాత బ్రిటిష్ వాళ్ళు వచ్చిన తర్వాత బ్రిటిష్ వాళ్ళు ఆక్రమించుకొని ఇది ఆర్మీ బేస్ కింద అయితే యూజ్ చేసుకునేవారు అనమాట. సో అది పైన లోకల్ పీపుల్, ఇది మొత్తం క్లోజ్ అయిపోయింది అనమాట. లోపలికి ఎవరు ఏం లేదు, వాళ్ళు లోకల్ వాళ్ళు కాబట్టి అలాగే వెళ్ళిపోయారు అనమాట. సో నేను వెళ్ళట్లేదు, ఎందుకు రిస్క్ అదని చెప్పి. ఇంకోండి ఇదేం బాగాలేదు సిచ్యువేషన్, సో అందుకే వెళ్ళట్లేదు అనమాట. సో అది ఇటువైపు మాత్రం మనకు కావాలంటే ఇంకోండి ఇలాగ ఉయ్యాలు అవన్నీ ఉన్నాయన్నమాట. చిన్న మినీ పార్క్ లాగా ఉంది. ఇలా ఇటువైపు కూర్చొని ప్రశాంతంగా ఉయ్యాలు అవి ఊగుతూను ప్రశాంతంగా ఈ యమునా నదిని ఆస్వాదించవచ్చు అనమాట. సో అందుకోసం అయితే ఈ కంసకిల్లా దగ్గరికి రావచ్చు. కోట బయట నుంచి అలా చూడడానికి, కోట గోడలు చూడడానికి అంతే, పైకి లోపలికి వెళ్ళడానికి అయితే ఏం అవ్వదు. సో ఇది ఇక్కడ నుంచి చూడండి మొత్తం యమునా నది చాలా బాగుంది, ప్రశాంతంగా చల్లగా అయితే కనిపిస్తుంది. సో అది Mathura లో మొత్తం అన్ని చూపించాను మీకు, హాఫ్ డేలో కంప్లీట్ అయిపోతుంది అనమాట. సో ఏంటంటే ద్వారకాధీష్ టెంపుల్ వచ్చేసరికి మనకి 11 o'clockకి దర్శనం ఆగిపోతుంది అనమాట మార్నింగ్. ఈ విశ్రమ్ ఘాట్ వచ్చేసరికి మనకి 12 గంటల వరకు ఉంటుంది. సో మనం Mathura లో ఏంటంటే మార్నింగ్ 12 గంటల లోపు, మధ్యాహ్నం 12 గంటల లోపు మనం మొత్తం అంతా కంప్లీట్ చేయాలి. మీరు 12 దాటిందంటే కనుక మొత్తం అన్నీ క్లోజ్ అయిపోతాయి అనమాట. మళ్ళీ మనకి తిరిగి 4, 4:30కి అయితే ఓపెన్ చేస్తారనమాట. సో ఈ మధ్యలో ఎక్కడికి వెళ్ళడానికి అవ్వదు. మీరు బృందావనం వెళ్ళినా సరే బృందావనంలో కూడా మొత్తం అంతా క్లోజ్ అయిపోతుంది అనమాట. సో ఇప్పుడు ఎగ్జాక్ట్గా టైం వచ్చేసరికి 12 అయ్యింది. నేను ఇంత రష్లోనే కంప్లీట్ చేశానంటే మీరు మార్నింగ్ 6, 6:30 స్టార్ట్ చేశారంటే సింపుల్గా కంప్లీట్ చేసేయచ్చు. సో ఇప్పుడు ఏం చేస్తారంటే మీరు నీట్గా వెళ్ళి మీ రూమ్కి వెళ్ళిపోయి నీట్గా లంచ్ చేసి మొత్తం 4 గంటల వరకు 4:30 వరకు ఫుల్గా రెస్ట్ తీసుకొని మళ్ళీ సాయంత్రం 5 గంటలకి 5:30 అలాగా విశ్రమ్ ఘాట్కి వచ్చారంటే కనుక మనకి యమునా నది హారతి జరుగుతుంది, గంగామాత హారతి జరుగుతుంది అనమాట. ప్రశాంతంగా వీక్షించవచ్చు. సో చాలా బాగుంటుంది. సో అది ఇప్పుడు నేను ఇంక రూమ్కి వెళ్ళిపోతున్నాను, ఫుల్గా రెస్ట్ తీసుకొని అప్పుడు మళ్ళీ మీకు గంగాహారతి అయితే చూపిస్తాను అనమాట. హరే కృష్ణ, రాధే రాధే.
రాధే రాధే. యమునామాత హారతి చూసారు కదా, నిజంగా చాలా బాగుంది. ఏంటంటే ఘాటు కొంచెం చిన్నది ఉండడం వల్ల ఏంటంటే కొంచెం జనాలు వస్తారు కదా, మరి హారతికి అందరూ వస్తారు కదా. సో మీరు బెస్ట్ ఆప్షన్ 100 రూపాయలు బోటు తీసుకుని కూర్చోండి, బాగా కనిపిస్తుంది అనమాట, ప్రశాంతంగా ఉంటుంది. సో అది Mathura వచ్చేసరికి. సో ఇక్కడతో వీడియో ఎండ్ అయిపోయింది అనమాట. మళ్ళీ మీకు నెక్స్ట్ వీడియో వచ్చేసరికి గోకులం పెడతాను. గోకులం ఏంటంటే శ్రీకృష్ణుడు బాల్యం గడిపిన ప్రదేశం అనమాట. వీడియో చాలా అంటే చాలా బాగుంటుంది. సో ఈ వీడియో నచ్చినట్టయితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ back bench traveller subscribe చేయడం మాత్రం మర్చిపోవద్దు. రాధే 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 రాధే.